కష్టాల లచ్చయ్య గారిని వాక్యపఠనం చేయడానికి.
పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై యేసు ఆ కిరాత కోరి సమస్త సమస్తమైందని చెప్పి తల ఉంచి ఆత్మను అప్పగించెను.
ఇప్పుడు ఆరో మాటగా ప్రార్థన చేయడానికి చిట్టమ్మ గారిని ఆహ్వానిస్తున్నాను.
బైబిల్ పఠనం చేసిన లక్ష్మి గారికి మా హృదయపూర్వక వందనాలు. ప్రార్థన చేసుకుందామమ్మా. ప్రార్థన. మహాపరిశుద్ధుడా, ప్రేమ నమ్మకమైన దేవా, వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభువనైనా. అయా ఐదు ప్రభువనైనా మాటలు మాట్లాడి ఉన్నారు తండ్రి. ఆరో మాట ప్రభువనైనా మరి ఏసీ గారు మాట్లాడుతుండగా ప్రభువనైనా బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి. అయా మాట్లాడుతుండగా ప్రభువనైనా వచ్చిన బిడ్డలందరూ ప్రభువనైనా ఆయా క్రమంగా కూర్చొని ప్రభువనైనా నీ మాటలు విని ప్రభువనైనా నీ మాటలు హృదయంలో భద్రపరిచి నీరు కట్టు తోట వాళ్ళ ఫలింపు చేయమని, కూర్చుని కుదురుబాటు నేర్పించమని ఏసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను తండ్రి.
సమయం ఇరవై నిమిషాలే. ఏషియా గారిని ఆరో మాటగా పలకడానికి ఆహ్వానిస్తున్నాం.
ఇందులో ఎంతమంది పరిశుద్ధులు, ఎంతమంది ప్రజలు, అది అసలు క్వశ్చన్. నేను సమయం మాత్రం ఇరవై నిమిషాలు పాటించను. మంచిదేనా ఏమంటారు? మంచిదేనా? ఇరవై నిమిషాలేనా పాటించమంటారా? ఆజ్ఞను అతిక్రమించిన వాళ్ళు ఏమండి, మన అయ్యగారు ఆజ్ఞ ఇచ్చిండు, ఆజ్ఞని నేను అతిక్రమిస్తే ఏం చేసినట్టు? అందరూ అంటలేదేంటి? నువ్వైనా నేనైనా ఎవరివైనా అంతే, పాపం చేసినట్టే అని గట్టిగా అనలేకపోతున్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇరవై నిమిషాల్లోనే ముగిస్తా. ఇప్పుడు మనం ఇప్పటికి ఎన్ని మాటలు విన్నాం? ఐదు మాటలు. ఐదు మాటలు గమనించారా? గమనించారమ్మా? ఐదు మాటలు ఎవరు పలికారు? ఎవరి కోసం పలికిండు? ఎన్ని మాటలు మన కోసం పలికిండు? ఐదు మాటలు మన కోసం పలకలే. చెప్పాలి కరెక్ట్ మీరు. ఏడు మాటలు మన కోసం పలకలే.
మూడు మాటలే మన కోసం పలికిండు, మిగిలిన నాలుగు మాటలు ఆయన కోసం. బాగా గమనించాలి ఆ విషయం. నా తండ్రి నా తండ్రి నా చెయ్యి విడవకు అనే మాట ఆయన కోసమైనా మన కోసమా? ఆయన కోసమే. కాబట్టి మూడు వినినటువంటి మూడు మాటల్లో ఉన్న భావాన్ని మనం తెలుసుకోవాలి. ఆ భావంలో మనం సాగిపోవాలి. కాబట్టి మనం వింటున్నాము వింటున్నాము కాదు, విని ఏం చేయాలో వదిలిపెట్టి ఇక్కడనే ఇంటికి పోవాలి, అంతేనా? ఏం చేయాలా? హృదయంలో అటు భద్రపరుచుకున్న వాళ్ళు ఎవరన్నా ఉన్నారా బైబిల్లో? ఎవరా? ఎవరమ్మా? మరియా. మరియమ్మ దేవుని మాటలు విని తన హృదయంలో భద్రపరుచుకుంది. మరి మనం ఇప్పటికి ఎంతమంది భద్రపరుచుకున్నాం? మరియా అని అమ్మాయి అంది, మిగిలిన వాళ్ళు ఎవరు అనలే. అంటే ఏంటి, మనం అంత జాగ్రత్తగా, అది కరెక్టే, అది కరెక్టే. కాబట్టి కొంచెం నాకు వినపడదు కాబట్టి కొంచెం పెద్దగా అనాలి మీరు. నేను నేను అప్పుడప్పుడు ప్రశ్నలు వేసినప్పుడు పెద్దగా అనండి. దేవుని వాక్యం ఇప్పుడు చదివింది ఎవరు? ఏం వాక్యం చదివిండు ఏమండి? ఏ అధ్యాయం? ఏ యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనం. ఏమన్నాడు యేసు? ఆ సిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. గమనించండి, చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రియ తండ్రి, మీరు ఇంతవరకు ఐదు మాటలు వివరించగలిగే భాగ్యం బిడ్డలకు దయచేశారు. ఆరో మాటగా వివరించుటకు బలహీన నన్ను మీ సిలువ చాటును మరుగుపరిచి మరుగుపరిచి మీ వాక్యంలో ఉన్న సత్యాన్ని నాయన కొన్ని నిమిషాలు బయలుపరచుటకు కృప చూపించమని, నన్ను మీ బోరగా వాడుకోమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఏమన్నాడమ్మా? ఏమన్నాడు? సమాప్తమైందని చెప్పింది. యేసు ప్రభు వారు సిలువలో సమాప్తమైంది అనే మాట ఒక యోహాను గారే చెప్పింది. ముగ్గురు సువార్థికులు మత్తయి, మార్కు, లూకా, ఈ ముగ్గురు కూడా ఏమన్నారంటే, ఒక ఆయన ఏం పెద్దగా కేక వేసింది అన్నారా? చూడండి, మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం యాభై యాభై వచనం చదవమ్మా. యేసు మరలా బిగ్గరగా కేక వేసి, అంతే అంతే బిగ్గరగా కేక వేసి. మార్కు సువార్త అన్నీ చదవద్దు. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం కూడా పదిహేనవ అధ్యాయం ముప్పై ఏడో వచనం కూడా అంతే అంటాడు. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై ఆరో వచనంలో మాత్రం ఏమంటాడు? మార్కు సువార్త, లూకా సువార్త ఇరవై మూడు నలభై ఆరు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేశాడు. సరేండి, రెండు మాటల్లో అంటే మీరు మీరు ఇప్పుడు చెప్పాలా? మత్తయి, మార్కు మార్కు కూడా చదవండి, పదిహేనో అధ్యాయం ముప్పై ఏడో వచనం. మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై ఏడో వచనం. అంతటా యేసు గొప్ప కేక వేసి, ఏంటంటే ఈ ముగ్గురులో ఒకే మాట మాట్లాడింది ఎవరు? మార్కు సువార్త, మార్కు గారు. మళ్ళీ ఒకసారి చదవండి మత్తయి సువార్త, మత్తయి సువార్త ఇరవై మూడు నలభై ఆరు. గమనించాలి మీరు, బైబిల్ మీ చదివేవాళ్ళు కాకుండా వినేవాళ్ళు గమనించాలి. మార్కు మత్తయి సువార్త ఇరవై మూడు నలభై ఆరు. మూడు గంటలప్పుడు యేసు ఏలి ఏ ఏ ఏ కేక వేసిందండి? బిగ్గరగా కేక వేసిండు. మార్కు పదిహేను ముప్పై ఏడు అంతటా యేసు గొప్ప కేక వేసిండు. సారమ్మ లోకా గారు, లోకా ఇరవై మూడు నలభై ఆరు. అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసింది. ముగ్గురు ఏం మాట్లాడారు? దగ్గరగా, తర్వాత గొప్పగా, తర్వాత గొప్ప శబ్దంతో. వీళ్ళు దగ్గరుండి అన్నారా, దగ్గర లేకుండా అన్నారా? యేసు ప్రభు సిలువేసేటప్పుడు దగ్గరుండి అన్నారా, దగ్గర లేకుండా చెప్పారు ఈ మాట?
చెప్పాలా? నేను క్వశ్చన్ వేసేది ఎందుకో తెలుసా? అసలు మీకు ఎంతవరకు అర్థమైంది? దగ్గరుండి కేక వేసిండు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. తేలాలి ఇప్పుడు. అంటే ఏమైద్దో, అనకపోతే ఏమైద్దో, అంటే ఏమైద్దో, అనకపోతే, దూకితే ఏమైద్దో, దూకపోతే ఏమైద్దో, అట్లుండకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు. నువ్వు అవునంటే అవును, కాదంటే కాదు. నీకు తెలిస్తే అంటే నువ్వు సరిగ్గా వింటలేదు అనమాట. నువ్వు దీన్ని బట్టి ఇప్పుడు కానీ చెప్పండి, వీళ్ళు వీళ్ళు ముగ్గురు యేసు ప్రభువుని సిలువేసేటప్పుడు దగ్గర ఉన్నారా, దూరంగా ఉన్నారా? దూరం. దగ్గరకు ఉందన్నారు ఎవరు? ఇందాక మనం విన్నాం, యోహాను గారు ఒక్కడే దగ్గరకు ఉంది. ఆ యోహాను గారు వినిన మాట ఏంటంటే సమాప్తమైంది అన్నాడు. అన్నాడు వీళ్ళు అన్నారా ఈ ముగ్గురు? అనలే. సమాప్తమైంది. ఏం సమాప్తమైంది తెలుసుకోవాలి. మా మీరు గుడ్ ఫ్రైడేకి వెళ్ళారు, చర్చిలో ఏమి నేర్చుకున్నారంటే ఏం చెప్తారు? పోయినామండి, పాటలు పాడినాం, ప్రార్థన చేసినాం, కాస్త అవి థమ్స్అప్లు ఇచ్చారు, తాగాం.